జంట జామకాయల గురించి చెప్పాను కదా, మన గార్డెన్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాను చూడండి. జామ చెట్లు ఇగోండి, ఇవన్నీ నాటు జామ. ఇక్కడ ఒక జామ, ఇక్కడ ఒక జామ, రెండు లెక్క పెట్టండి మీరు కూడా. జామలు ఎందుకు వేసాను అనేది చెప్పాను కదా మీకు. కంటిన్యూగా పైకి వస్తే గార్డెన్లో జామకాయలే కోసుకొని తినొచ్చు. ఇక్కడ ఒకటి ఉందండి చూడండి, మూడు. ఈ జామ నాలుగు. వెరైటీస్ కూడా మీరు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ ఇవి రెండు కూడా నాటు జామలే. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఐదు, ఆరు. ఇక్కడ చూసారు, ఇది అలహాబాద్ జామ. ఇది ఇదిగోండి పూత స్టార్ట్ అయింది. నాలుగు, ఐదు, ఆరు, ఏడు మొక్కలు. ఇదిగోండి ఇక్కడ ఎనిమిది, ఇక్కడ ఒకటి తొమ్మిది, ఇక్కడ ఒకటి పది. ఇక్కడ వరకు పది మొక్కలు. నేనే ఇంతవరకు లెక్క పెట్టలేదు, నేనే ఆశ్చర్యంగా ఉంది పది మొక్కలు ఉన్నాయని. నెక్స్ట్ ఇక్కడ ఒకటి పదకొండు. ఇదిగోండి, నిన్ననే రెండు కాయలుంటే కోసి తినేసానండి నేను. పదకొండు. తర్వాత ఇదిగోండి, ఇదే కదా జంట జామ గురించి చూపించాను కదా ఈ చెట్టు. ఇటు సైడ్ చూసారు, ఇక్కడ పిందెలు ఉన్నాయి. ఇట్లా గుత్తులు గుత్తులుగా జంటలు జంటలుగా పిందెలు అనమాట. రెండు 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 ఉంటున్నాయండి కంపల్సరీ జంట జామ. లెక్క మిస్ అయిపోయామా, అక్కడ వరకు పదకొండు, ఇది పన్నెండు. ఇక్కడ చూసారా, ఇవైతే విత్తనాలతోటి నేను ట్రై చేద్దామని నాటాను అనుకోండి. ఇవి ఇవి లెక్కలకు తర్వాత తీసుకుందాము. అక్కడ వరకు పన్నెండు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, పదమూడు. నాకు ఆశ్చర్యంగా ఉంది, ఇన్ని మొక్కలు ఉన్నాయా మన గార్డెన్లోని. ఇదిగోండి పూత స్టార్ట్ అయింది. ఇది ఎంత సైజు ఒక కుండీలో మీకు చూపించాను, చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఒక్కోటి దగ్గర దగ్గరగా నాలుగు వందల గ్రాముల కాయ కాసింది అనమాట. మూడు వందలు నాలుగు వందల కాయలు కాసింది. అయితే అక్కడి నుంచి కుండీలోంచి తెచ్చి ఇక్కడ నాటిన తర్వాత ఇప్పుడే ఫస్ట్ పూత అండి స్టార్ట్ అయింది పూత. కాయలు కూడా నిలబడిపోయినాయి. పదమూడు పదమూడు తర్వాత ఇంకా కిలో జామ అక్కడ ఉంది చూడండి, పద్నాలుగు. ఓ ఇంత చిన్న గార్డెన్లో పద్నాలుగు మొక్కలు వేసానా నేను, నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇదిగోండి ఇది కిలో జామ పద్నాలుగు పద్నాలుగు జామ మొక్కలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక పదిహేను. ఈ కుండీలో నాటాను, కాయలు నిలబడ్డాయి చూడండి అవి రెండు. పదిహేను చెట్లు ఉన్నాయి.
ఇది రేపు రెయినీలో చేంజ్ చేయాలన్నమాట. కుండీలో నాటాను కదా, పదిహేను జామ మొక్కలు. చూశారు కదా, ఎక్కడన్నా మిస్ అయ్యానా నేను? మీరు చెప్పాలి. జామ గురించి నేను చెప్తూనే ఉన్నాను కదండి. ఈజీగా పెంచుకోవచ్చు చక్కగా. Midde thota లో ఒక టబ్బులో చిన్న కుండీల్లో నాటుకున్నా కూడా బ్రహ్మాండం కాయలు కాస్తాయి. మడులే ఉండాలని ఏం లేదు, చిన్న చిన్న కుండీలు నేను చూపించాను కదా, కుండీల్లోనే చిన్న చిన్న కుండీలు. ఇంకోటి ఇక్కడ మిస్ అయ్యానండి, మీకు చూపించడం మర్చిపోయాను. ఇది ఒక వెరైటీ జామ అంటే తీసుకొచ్చాను అనమాట, ఇంకా నాటలేదు. ఇదిగోండి కవర్లోనే ఉంది, కవర్లో ఉండే చూడండి కాయలు ఎట్లా కాస్తున్నాయో. ఇది చాలా బాగుంటుందమ్మా తీసుకెళ్ళు అంటే నేను తీసుకొచ్చాను. సీడ్లెస్, ఓ సారీ, ఇది సీడ్లెస్ అండి. సీడ్స్ ఉన్నాయంటే తీసుకొచ్చాను, సీడ్లెస్ జామ అనమాట. ఫస్ట్ సీడ్లెస్ అని చెప్పారు. మనం కాయ వచ్చి మనం తిన్న తర్వాత కానీ మనం చెప్పలేము. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు చెప్తారు కానీ అవి అవ్వవు అనమాట. అందుకని పదహారు మొక్కలండి సీడ్లెస్ జామతో పాటు పదహారు మొక్కలు మన గార్డెన్లో జామ మొక్కలు ఉన్నాయి. ఓకేనా, చూశారు కదా, ఈజీగా పెంచుకోవచ్చు ఇవి జామ మొక్కలు అయితే ఈజీగా. అసలు మొక్కలే లేని వాళ్ళు నాలుగు జామ మొక్కలు తెచ్చుకొని హ్యాపీగా తినొచ్చు. ఇలాంటి కవర్లలో ఇంత చిన్న సైజు కుండీలో కూడా వస్తాయి. ఇప్పుడు అవి గ్రాఫ్టెడ్ మొక్కలు కాబట్టి ప్రాబ్లం లేదు. ఇదిగోండి, నేను ఇదైతే ఈ కుండీలో ఇలా పెట్టాను. ఏంటి ఇది, ఏదో రకరకాల పేర్లు చెప్తున్నారండి దీని గురించి. సిలోన్ జామ అంటున్నారు. కాయ మాత్రం సూపర్ టేస్ట్ అండి. ఇదిగోండి ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తున్నాయి. సైజు చిన్న కాయ అయినా ఎంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంత సైజు కుండీలో నాటాను. చూశారు కదా, జామ మొక్కల గురించి మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన ఎంత చిన్న గార్డెన్లో నేను ఇన్ని మొక్కలు నాటేనా అనిపించింది. పదహారు ప్లస్ ఇది కూడా సీడ్స్ తోటే నేను డెవలప్ చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది ఒక జామ పదిహేడు, ఇది కుండీలో ఉంది. అదిగోండి పదిహేడు మొక్కలు. ఇంకా ఎక్కడన్నా మిస్ అయినాయేమో చెప్పలేము. పదిహేడు మొక్కలు అని చెప్పాను కదా, ఇంకొక మొక్క మిస్ అయ్యానండి. ఇదిగోండి ఇక్కడ ఉంది. తర్వాత గుర్తొచ్చింది నాకు. పైకి వచ్చాను చూడండి. ఈ కాయలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. చెప్పాను కదా, ఒకటి రెండు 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 అని లెక్క పెట్టాం కదా, అదే మొక్క ఇది. ఈ మొక్క మర్చిపోయాను అనమాట. పద్దెనిమిది మొక్కలు, చెట్టు నిండా కాయలే చూడండి. వర్షాలు పడ్డాయి కదా, గాలి ఎక్కువగా ఉంది. చిన్న బకెట్లో ట్వంటీ లీటర్స్ బకెట్లో ఇంత చక్కగా మీరు ఈజీగా మన Kitchen waste compost నేను చెప్పే విధానం మీరు వీడియోస్ చూడండి. వీడియోస్ చూస్తే నేను ఏమేమి సాయిల్ మిక్స్ చెప్తున్నాను, ఏమేమి కలుపుకోవచ్చు, చక్కగా ఎంత బాగా పండ్ల మొక్కలు పెంచుకోవచ్చు అనేది నేను చెప్తూనే ఉన్నాను. ఆ వీడియోస్ ఫాలో అవ్వండి. చక్కగా హ్యాపీగా పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు మీ చేతులతో కాపించుకొని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఓకేనా? Thank you.